హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ beetroot rasam. బీట్రూట్ తోటి rasam ఏంటి అనుకోకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి. బీట్రూట్ ఫ్లేవర్ ఇష్టపడని వాళ్ళు కూడా ఈ రసాన్ని చాలా ఇష్టపడతారు, అంత బాగుంటాయండి. వేడి వేడి రసాన్ని రైస్లో పోసుకొని తింటే కమ్మగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ rasam చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని దీంట్లో నీళ్లు పోసి ఒక 10 నిమిషాలు నానబెట్టండి. ఈ చింతపండు నానేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక చిటికెడు మెంతులు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకొని వీటిలన్నింటినీ కలిపి ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఏదైనా ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ సైజులో ఉన్న బీట్రూట్లు 2 తీసుకొని వీటిని ఈ విధంగా పైన తొక్కను తీసేసి నీట్గా కడిగిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ విధంగా వడగట్టేసుకోండి. ఇలా వడగట్టడం వల్ల బీట్రూట్ జ్యూస్ అనేది కిందకు వచ్చేస్తుంది. ఏదైనా పిప్పు ఉంటే మిగిలిపోతుంది. దీంట్లో కొద్దిగా నీళ్లు పోయండి. ఇలా నీళ్లు పోయడం వల్ల జ్యూస్ మొత్తం కిందికి దిగుతుంది. ఏదన్నా నలగకుండా మనకి అక్కడక్కడ పలుకులుగా ఉంటే అది మొత్తం తీసేసేయండి. ఇలా తీసేసి బీట్రూట్ జ్యూస్ని సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ బీట్రూట్ జ్యూస్ చేసుకునే లోపు చింతపండు కూడా బాగా నానుంటుంది. ఇప్పుడు ఈ చింతపండులో ఒక చిన్న టమాటాని తీసుకొని ఈ విధంగా చింతపండుని టమాటాని రెండింటిని కలిపి బాగా పిసకండి. ఇలా పిసికిన తర్వాత పిప్పిని తీసేసి ఓన్లీ rasam వరకే బీట్రూట్ జ్యూస్లో వేసుకొని కలుపుకోండి. ఇలా చింతపండులో నుంచి rasam మొత్తం సపరేట్ చేసుకున్న తర్వాత ఈ పిప్పిని తీసి పడేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ బీట్రూట్ జ్యూస్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు rasam పెట్టుకోవడానికి ఏదైనా గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించండి. ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక 6-7 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేయండి. అలాగే 3 ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి వేయించుకోండి. ఈ కరివేపాకు వెల్లుల్లి రెమ్మలు అనేవి వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పొడి మొత్తాన్ని వేసుకొని ఒకసారి కలిపి దీంట్లోనే ఒక చిటికెడు ఇంగువ వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల రసంలో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ పొడి అనేది మాడకూడదండి, జస్ట్ కలిపేసి వెంటనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బీట్రూట్ రసాన్ని మొత్తాన్ని పోసుకోండి. పొడి మాడింది అనుకోండి మళ్ళీ టేస్ట్ మారిపోతుంది, అందుకని మాడనివ్వమాకండి. ఇలా beetroot rasam మొత్తం పోసిన తర్వాత పులుపుకు తగ్గట్టు చూసుకొని నీళ్లు పోసుకోండి. ఈ నీళ్లు పోసిన తర్వాత దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం బాగా కలిపి ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని ఒక 10 నిమిషాలు బాగా మరగనివ్వండి. rasam బాగా మరిగితే టేస్ట్ బాగుంటుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి చేతిలో వేసి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయా పులుపుకు తగ్గట్టు అని. ఒకవేళ సరిపోలేదు అనిపిస్తే పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి, సరిపోతుంది.
rasam ఇలా మరుగుతున్నప్పుడు మీకు ఇష్టమైతే దీంట్లో కొద్దిగా బెల్లం వేసుకోండి. ఎందుకంటే రసంలో చాలామంది బెల్లం ఇష్టపడతారు, కానీ నేను బెల్లం వేయనండి, నేను వేసుకోవట్లేదు. మీకు కావాలి అంటే వేసుకోండి. ఇప్పుడు రసాన్ని ఒక 10 నిమిషాలు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్గా కొత్తిమీర వేసుకొని కలిపేసుకున్నారంటే beetroot rasam రెడీ. మీకు ఆ బీట్రూట్ ఫ్లేవర్ అనేదే తెలియదండి, చాలా బాగుంటాయి rasam, మామూలు rasam లాగే. బీట్రూట్ తినని వాళ్ళకి ఇలా rasam చేసి పెట్టండి, హెల్త్కి చాలా మంచిది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.